ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం శ్రీ మాత్రే నమః. సింహరాశి వారికి మే మాసం ఏ విధంగా ఉందో చూద్దాం. సరే, ఇక్కడ మనకి గురువు గారు మారుతున్నారు కనుక మనం కొన్ని పాజిటివ్ చేంజెస్ అయితే ఎక్స్పెక్ట్ చేయొచ్చు. కాబట్టి ముఖ్యంగా పాజిటివ్ చేంజెస్ ఏవేమిటి మనం ఎక్స్పెక్ట్ చేయొచ్చు అనేది చూద్దాం. ఆర్థికమైన అనుకూలత వైపుగానే మీరు వెళ్తూ ఉంటారు. ఇది 19వ తారీఖు నుంచి మీకు ఇంకా అనుకూలంగా ఉంటుంది. ఆల్రెడీ 3వ తారీఖు వచ్చినప్పటి నుంచే మీకు పాజిటివ్ చేంజెస్ అనేవి కనపడుతూ ఉంటాయి. కాబట్టి ఏంటి అని అంటే 3వ తారీఖు నుంచి నాకుండే పాజిటివ్ చేంజెస్ ఏంటి అని మీరు అడగచ్చు. కాబట్టి ముఖ్యంగా ఆర్థికమైన అనుకూలత వైపుగా వెళ్తున్నారు అని మనం చెప్పుకోవచ్చు. కాబట్టి ఆర్థికమైన అనుకూలత కనపడుతోంది. అలాగే సిబ్లింగ్స్ తోటి వారికి చాలా బాగుండబోతోంది. ముఖ్యంగా మీ సిస్టర్స్ ఎవరైతే ఉంటారో, లేకపోతే మీ బ్రదర్స్ అనుకోవచ్చు, బ్రదర్స్ కంటే కూడా సిస్టర్స్ గురించి మనం మాట్లాడుకుందాం. కాబట్టి మీకు గనక సిస్టర్స్ ఉంటే అక్క కానీ చెల్లెలు కానీ, ముఖ్యంగా చెల్లెళ్ళని తీసుకుంటాము, బట్ సిస్టర్స్ అనే వాళ్ళని కన్సిడర్ చేసుకుంటే గనక వీళ్ళకి కూడా చాలా చాలా అనుకూలంగా ఉండబోతోంది. ఇది మనకి 10వ తారీఖు నుంచి కనపడుతుంది. కాబట్టి మీ సిస్టర్స్కి సంబంధించి మీరు ఏమైనా సెటిల్మెంట్స్ చేయాలనుకుంటున్నా, మీ సిస్టర్స్కి సంబంధించి ముందర ఏదైనా సరే కొంచెం రిలేషన్షిప్ ఏదైనా అంత అనుకూలంగా లేదు, కొంచెం డిస్టర్బెన్స్ వచ్చింది, లేకపోతే మేము కొంచెం గొడవలు పడ్డాము, లేకపోతే అంత ఎంతో సౌమ్యంగా ఉండే మేము కూడా వాదించుకున్నాము, ఇలాంటి ఆలోచనలు అప్పుడప్పుడు ఇలాంటివి జరుగుతూ ఉంటాయి సాధారణంగా. కాబట్టి ఏంటంటే ఇలాంటివి జరిగిన వాళ్ళు ఎవరైతే ఉంటారో వారు గనక కాంప్రమైజ్ అవ్వాలి అని అనుకుంటే మీ సిబ్లింగ్ తోటి హ్యాపీగా కాంప్రమైజ్ అయిపోవచ్చు. ఇది మీకు 10వ తారీఖు నుంచి కనపడుతుంది. సరే, ఇందాకే నేను మొదలు పెట్టడమే ఆర్థికమైన అనుకూలతతోటి మొదలుపెట్టాను. ఖచ్చితమైన ఆర్థికమైన అనుకూలత, పేరు ప్రతిష్టలు రావటం, గుర్తింపు రావటం కనపడుతుంది. ముఖ్యంగా స్త్రీలకి 14వ తారీఖు వరకు చాలా చాలా అనుకూలంగా ఉండబోతుంది. కాబట్టి స్త్రీలకి ఆర్థికమైన అనుకూలత, అలాగే కుటుంబంలో అనుకూలత, దీంతో పాటు గవర్నమెంట్ రంగాలలో ఉన్న వాళ్ళకి ఎవరైతే ఉంటారో వాళ్ళందరికీ కూడా బాగుండబోతుంది. కాబట్టి ఇక్కడ స్త్రీలు అనే మాట అన్నా కూడా ఇక్కడ అందరూ కూడా దీన్ని తీసుకోవచ్చు. సరే, 19వ తారీఖు నుంచి మనం చూద్దామండి. 19వ తారీఖు నుంచి కూడా వీరికి ఇక్కడ అనుకూలంగా ఉండబోతుంది. అయితే ఇక్కడ ఏంటంటే అన్నీ బాగున్నా అల్లుడి నోట్లో శనన్నట్టు ఇక్కడ ఏం జరుగుతోందంటే వీళ్ళకి ఆర్థికంగా అనుకూలత వస్తుంది, పేరు ప్రతిష్టలు పెరుగుతున్నాయి, కుటుంబ గౌరవం పెరుగుతోంది, అన్నీ బాగున్నాయి. కానీ ఆరోగ్యానికి సంబంధించి జాగ్రత్తలు తీసుకోవాలి. అలాగే మీరు కనుక ఆస్తిపాస్తులు కొనుక్కోవాలి అని అనుకుంటే నేను మాత్రం మిమ్మల్ని కొద్దిగా ఆగమంటాను. ఎందుకంటే మీరు తీసుకునే ఆస్తులన్నీ కూడా లిటిగేషన్కి సంబంధించి ఉంటాయి. అదే లిటిగేషన్కి సంబంధించిన పనులే చేస్తున్నారు అనుకుందాం, అలాంటి వాళ్ళకైతే కొంత అనుకూలంగా ఉంటుంది. బట్ ఆర్థిక పరంగా అనుకూలత ఉన్న, కుటుంబ పరంగా అనుకూలత అంటే బేసిక్గా పేరు ప్రతిష్టల పరంగా అనుకూలత ఉన్నా, అలాగే అన్ని విషయాలలో బాగున్నా కూడా మీరు మీ యొక్క ఆరోగ్యం గురించి జాగ్రత్త తీసుకోవటం అనేది అవసరము. అలాగే ఏంటంటే మనం ఒక్కొక్కసారి వాహనాలు అవి నడుపుతున్నప్పుడు, లేకపోతే ఏదైనా కొనుక్కున్నప్పుడు కొంచెం డ్యామేజ్ అది రావటం ఇలాంటివి కొంచెం ఉంటూ ఉంటాయన్నమాట. అందుకని ఒక రకంగా చెప్పాలంటే మాట్లాడేటప్పుడు కూడా చాలా పరుషంగా మాట్లాడకుండా నెమ్మదిగా మాట్లాడాలి. ఒక్కసారిగా మనకి అన్నీ కలిసి వచ్చాయనుకోండి, మనలో ఇంకొక వ్యక్తి మాట్లాడుతూ ఉంటారు. కాబట్టి మెయిన్గా కంట్రోల్ చేసుకోవాల్సింది ఏంటి అని అంటే అహంకారం. కాబట్టి ఈ మాసం సింహరాశి వారు ముఖ్యంగా మాట్లాడేటప్పుడు జాగ్రత్త వహించటం, అలాగే వారి ఆస్తిపాస్తుల విషయంలో జాగ్రత్త వహించటం, అలాగే కోర్టు విషయాలు ఏవైతే ఉన్నాయో కోర్టు విషయాలు కూడా మీకు పాజిటివ్గా ఉండబోతున్నాయి గనక ఇబ్బంది పడకం లేదు. కాబట్టి ఓవరాల్గా మీరు చూసుకోండి, మామూలుగా సింహరాశి వారికి అయితే మనం చాలా బాగుందని చెప్పుకుంటున్నాం. కాబట్టి వీళ్ళకి అన్ని విషయాలలో అనుకూలత ఉందని చెప్పుకుంటూ, ఆర్థికంగా కూడా బాగుందని చెప్పుకుంటూ, కుటుంబ పరంగా కూడా బాగుందని చెప్పుకుంటూ, అయితే భార్య కానీ భర్త కానీ ఉద్యోగం లాంటివి చేస్తుంటే వీరికి కొంచెం స్లో డౌన్ అవుతుందన్నమాట. కాబట్టి ఆ స్లో డౌన్ అయ్యేందుకు కొంచెం అవకాశాలు ఉన్నాయి గనక కొంచెం వీరు వెయిట్ చేయాల్సి ఉంటుంది. వీరు కనుక వెయిట్ చేస్తే ఖచ్చితంగా వీరికి బాగుంటుంది. అలాగే భార్య కానీ భర్త కానీ వారి ఆరోగ్యం గురించి కొంచెం జాగ్రత్తలు తీసుకోవాలి. ఆర్థికపరమైన విషయాలలో మాత్రం చాలా చాలా అనుకూలమైన వాతావరణం వీళ్ళకి కనపడబోతుంది. అలాగే గుర్తింపు రావటం, పేరు ప్రతిష్టలు రావటం ఇలాంటివన్నీ కూడా మనం గమనించవచ్చు. ఉద్యోగ వ్యాపారస్తులకి చాలా చాలా అనుకూలంగా ఉన్న మాసం, విద్యార్థులకి చాలా అనుకూలంగా ఉన్న మాసం, అలాగే మిగతా అన్ని విషయాలు కూడా వీళ్ళకి బాగున్నాయనే మనం చెప్పుకుంటున్నాం. కాబట్టి ఇప్పుడు ఇక్కడ ఈ రాశి వారు మాత్రం సుబ్రహ్మణ్య స్వామి ఆరాధన చేస్తూ ఉండండి. సుబ్రహ్మణ్య స్వామికి అభిషేకం కూడా చేపిస్తూ ఉండండి. దీనివలన ఏమవుతూ ఉంటుందంటే శారీరక పరంగా పడే ఇబ్బందులు ఏవైతే ఉంటాయో అవన్నీ కూడా మీకు తగ్గిపోయేందుకు, మజిల్స్కి సంబంధించి బేసిక్గా ప్రాబ్లం వస్తూ ఉంటుంది కాబట్టి దానికి, అలాగే కొంచెం స్పైనల్ కార్డ్కి సంబంధించి ప్రాబ్లమ్స్ వస్తూ ఉంటాయి. అందుకని కొంచెం ఈ విషయాలలో జాగ్రత్తగా ఉండటం అనేది అవసరము. రైతులకి కూడా చాలా చక్కటి మార్పు అనేది 10వ తారీఖు నుంచి కనపడుతోంది. అలాగే సీనియర్ సిటిజన్స్కి కూడా ఆర్థిక పరంగా కానీ, కుటుంబ పరంగా కానీ, సంతాన పరంగా కానీ చాలా వరకు అనుకూలంగా అన్ని విషయాలలోనూ కూడా వీరికి అనుకూలంగా ఉందనే మనం చెప్పుకుంటున్నాం. ఇవి సింహరాశి వారి ఫలితాలు. శుభం.